ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, ముఖ్యంగా ఒక స్త్రీ దయతో ఊహించని సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి. ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ నెలలో ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు వారికి ఉన్నాయి, ఏ స్త్రీ దయతో వారి జీవితంలో ఊహించని సంఘటనలు వారు ఎదుర్కోబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఓపికతో ఫలితాల కోసం నిరీక్షించే సహనం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎదురైనప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోరు. అపజయాలను చూసి కృంగిపోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. డిసెంబర్ నెలలో వీరి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే కనుక కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ దయతో వీరి జీవితంలో ఊహించని సంఘటనలైతే జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క తోబుట్టువు కానీ, లేకపోతే మీకు తోబుట్టువు సమానమైనటువంటి వ్యక్తి కానీ, అంటే మీ యొక్క అక్కా చెల్లి అయి ఉండొచ్చు, లేకపోతే అక్కా చెల్లితో సమానమైనటువంటి వ్యక్తి ఎవరైనా అయి ఉండొచ్చు. తన మూలంగా మీరు ఒక అదృష్టాన్ని పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఉద్యోగార్థులైతే కనుక తన మూలంగా మీకు ఒక అవకాశం రావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపార జీవితం అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్ళటానికి తన యొక్క సహాయ సహకారాలు, తను ఇచ్చే సలహాలు మీకు ఉపయోగపడవచ్చు. అలాగే మీ జీవితంలో మీరు ఊహించని విధంగా అభివృద్ధి బాటలో దూసుకుని వెళ్ళటానికి తన యొక్క సహాయ సహకారాలు, తన యొక్క సపోర్ట్ మీకు మెండుగా ఉండబోతుంది. తన మూలంగా మీరు అద్భుతమైనటువంటి విజయాలను ఈ యొక్క డిసెంబర్ నెలలో సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా కలుసుకోలేనటువంటి సన్నిహితులను తన మూలంగా మీరు కలుసుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి వాగ్వాదాలు అన్నీ కూడా తన మూలంగా పరిష్కారం కాబోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని సంఘటనలు ఈ డిసెంబర్ నెలలో మీరు ఎదుర్కొనే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తుంది. కానీ నెల చివరిలో మాత్రం సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి డిసెంబర్ అర్ధ భాగం తర్వాత అంటే 15వ తేదీ తర్వాత అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితమైతే ఈ మాసంలో మీరు పొందుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళాలి అనే వారి యొక్క కోరిక తీరుతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు ఈ మాసంలో వినే సూచనలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే వివాహ సంబంధాల కోసం చూస్తున్నారో, అంటే చక్కటి సంబంధం దొరికి మీకు మంచి వ్యక్తితో పెళ్లి జరగాలని మీరు కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మంచి జీవిత భాగస్వామి మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా ఉద్యోగంలో కొనసాగుతున్నారు కానీ ఎటువంటి మార్పు లేదని మీరు నిరాశలో ఉన్నారు. ఆర్థిక పెరుగుదల లేదు, ప్రమోషన్ లేదని మీరు నిరుత్సాహపడుతున్నట్లయితే ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. వాటికి సంబంధించి గుడ్ న్యూస్లు విన్నప్పటికీ కూడా మీరు నెల చివరిలో చేసే ఒక చిన్న పొరపాటు మీ యొక్క పై అధికారులతో మీకు మాటలు పడేలాగా చేస్తుంది. కాబట్టి పని విషయంలో నిబద్ధత కలిగి ఉండాలి. అలాగే తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు. ఆలోచించి మీరు పని చేయాలి. అలాగే పని విషయంలో ఒకరు వేలెత్తి చూపించే విధంగా లేకుండా మీరు జాగ్రత్త పడండి. అప్పుడే మీ యొక్క పై అధికారుల ప్రశంసలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా పెద్దగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులైతే కనిపించడం లేదు. అలాగే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అంటే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ మాసంలో అవకాశాలను కూడా పొందుకుంటారు. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మీ యొక్క జాతకంలో డిసెంబర్ నెలలో ఉన్నాయి. కానీ ముఖ్యంగా మీ తోబుట్టువు సహాయంతో మీ యొక్క జీవితంలో మీరు అత్యద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. తన మూలంగా ఊహించని కొన్ని సంఘటనలైతే జరగబోతున్నాయి. వృషభ రాశి వ్యక్తులు శివారాధన చేయండి, విష్ణు ఆరాధన చేయండి, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.